మంది ఎవరు అయిపోయింది లేడు కాబట్టి అందులో మనం కూడా మేము కూడా మంది ఎక్కువ తీసుకునే మంది ఎక్కువ.
నేను ఈ పాఠశాలలో పూర్వ విద్యార్థిని రెండు వేల పదిహేను పదహారు సంవత్సరంలో. ఇక్కడ శిశు మందిర్ ఇప్పటికీ నడుస్తుందని చాలా మందికి బయట తెలియదు. చాలా మంది పూర్వ విద్యార్థులు ఇక్కడ వాళ్ళ పిల్లల్ని జాయిన్ చేయడానికి చాలా ఉత్సాహంగా ఉన్నారు. కానీ స్కూల్ నడుస్తుంది అని ఎవరికీ తెలియదు. వాళ్ళందరికీ తెలిసేటట్టు పబ్లిసిటీ చేయగలిగితే మనం ఇంకా కొంచెం స్ట్రెంత్ అనేది ఇంప్రూవ్ చేసుకోవచ్చు. ఆ స్ట్రెంత్ని బట్టి మనం ఇంకా ఇంకా కొంచెం ఇంప్రూవ్ అనేది చేసుకోవచ్చు. అంటే ఒకటే.
వినడం నిజంగా ఒక మహాభాగ్యమని నేను భావిస్తున్నాను. తప్పకుండా వారి సందేశం మనందరినీ ఉత్తేజపరిచి మన గమ్యము, మన ప్రస్థానం వైపు మనల్ని తప్పకుండా తీసుకెళ్తుందని భావిస్తూ అందరికీ కూడా మరొకసారి స్వాగతం, సుస్వాగతం.
వీళ్ళు ఏం చేశారంటే అవసరమైతే సంవత్సర కాలం పాటు దేశంలో ఉండేటువంటి అన్ని విద్యాలయాలను ఆపేసేద్దాం, జాతీయ విద్యా విధానాన్ని స్థాపిద్దాం. జాతీయ విద్యా విధానం అంటే ఏంటి? ఈ దేశము, ఈ ధర్మము, ఈ సంస్కృతి ఆధారంగా మనిషిలో మంచి సద్వ్యవహారాలు ప్రారంభం కావాలి, దేశభక్తి ఉండాలి, తర్వాత ఆధ్యాత్మిక నిష్ఠ ఇవన్నీ పెరగాలి. ఆ రకమైనటువంటి విద్యా విధానాన్ని తీసుకొద్దామని చెప్తే అప్పుడు ఉండేటువంటి పాలకులు వినలా.
మీరు రావాలని ఇన్విటేషన్ చేశారు, దానికి ధన్యవాదాలు. నేను ఒక చిన్న కథ చెప్తా. నేను మా అమ్మ నాకు పది నెలల పిల్లప్పుడు చనిపోయింది. నేను ఇవాళ ఇలా స్టేజ్లో ఉన్నా, ఇట్లా చదువుకున్నా అంటే దానికి కారణం సూర్యనారాయణ గురూజీనే. పదవ తరగతి వరకు నాకు ఫ్రీగా చదువు చెప్పించిన గొప్ప వ్యక్తి ఆయన. ఆయన రుణం నేను ఎప్పటికీ తీర్చుకోలేను. దాని కొరకు ఈ స్కూల్కి ఏ డెవలప్మెంట్కి ఏ సహకారం చేయాలన్నా నా
స్విమ్మింగ్ పూల్ కట్టించడం జరిగింది. దీంట్లో లాభాపేక్ష ఏం లేదు. మిగతా వాళ్ళు కూడా తమకు తోచిన సహాయం మంచోడు చేస్తే స్కూల్ కూడా ఇంటర్నేషనల్ స్థాయి కాకుండా మన మంత్రి స్థాయిలో మనం అభివృద్ధి చేసుకొని మన పిల్లలను సంస్కారవంతమైన.
ఆ స్కూలుకు తీసిపోకుండా education standard, class room infrastructure, science ల్యాబా, లైబ్రరీయా, ఆ రకంగా ఇక్కడ అవసరమైతే ఐదో తరగతి వరకు పెడతామా, ఏడో తరగతి వరకు అవసరమైతే మనం పక్కన ఇంకో రెండు ఎకరాలు ఖరీదు చేస్తాము, అక్కడ మనం హై స్కూల్ పెడదామా, ప్లస్ టూ పెడదామా న్యూ ఎడ్యుకేషన్ ప్రకారంగా. ఇది ఆలోచించాల్సిన బాధ్యత పేరెంట్గా కాదు, ఈ ఊరుగా మన మీద ఉన్నది. మంత్రి గ్రామస్తులంగా ఈ బడిని ఇక్కడ పెట్టేప్పుడు వీళ్ళు సంస్థ దగ్గరికి వచ్చారు, మా ఊళ్ళో శిశు మందిర్ ఉండాలి, మా పిల్లలు ఇందులో చదవాలి, మా ఊళ్ళో శిశు మందిరు, శిశు మందిర్లో మా పిల్లలు చదవాలి అని ఇక్కడికి వచ్చారు తప్ప విద్యాపీఠం వాళ్ళు ఇక్కడ పరిగెత్తుకుని రాలే, మేము ఇక్కడ బడి పెట్టాలనుకుంటున్నాం, ఎట్లా ఉంటుందో చెప్పండి అని అడగలే. ఎందుకంటే మన వ్యాపార సంస్థ కాదు. ఎట్లయితే మన పూర్వీకులు ఈ బడిని కోరి పెట్టారో ఇప్పుడు మనం ఉన్నాము, రేపటి తరం అనుకోవాలి, మా నాన్నగారు ఈ బడి నిర్మాణంలో మా నాన్నగారు అక్కడ రెండు ఎకరాలు ఇవాళ హిందుత్వాన్ని గురించి, సమాజాన్ని గురించి, ఎడ్యుకేషన్ గురించి డాక్టరు, కలెక్టరు, ఇంజనీరు, వ్యాపారి ఎవరైనా ఇద్దరు కావచ్చు కాక, కానీ కేవలం డాక్టరు, ఇంజనీరు మాత్రమే కాకుండా దేశము, ధర్మము, సమాజము విలువలు, ఈ నైతిక విలువలు విద్యార్థుల్లో కనుక నింపినట్టయితుంటే వాడు డాక్టర్ అయినా ఇంజనీర్ అయినా ప్రయోజనం లేదు. కాబట్టి వాటిని జోడించి మనము ఈ బడి లోపల చెప్పాలి. అయితే నేను ప్రారంభంలో చెప్పినట్టుగా ఈ డెబ్బై ఐదు సంవత్సరాల్లో బాగా నష్టపోయింది ఎవరంటే హిందూ సమాజం. స్వతంత్ర భారతదేశంలో బాగా నష్టపోయింది ఎవరంటే హిందూ సమాజం. ఈ దేశంలో హిందువులమైనటువంటి మనము, మనతో పాటుగా క్రైస్తవులు, ముస్లింలు ఉన్నప్పటికీ వాళ్ళ మతాచారాల్ని, వాళ్ళ పద్ధతుల్ని వాళ్ళ బల్లల్లో వాళ్ళు చెప్పుకోగలుగుతున్నారు. అంటే ఒక పెద్ద ఇంకొక మనకు వచ్చిన పెద్ద దౌర్భాగ్యం ఏంటంటే వాళ్ళ బడికే పరిమితం కాకుండా వాళ్ళ ఇళ్లల్లో కూడా తప్పకుండా వాళ్ళ మతాన్ని గురించి, ధర్మాన్ని గురించి చెప్పుకుంటారు. మన ఇంట్లో ఇది లేదు కంప్లీట్గా.
అంటే రవీంద్రనాథ్ ఠాగూర్ చెప్పిన సమాధానం ఏంటంటే, మా దగ్గర ఇరవై ఐదు శాతం మంది అక్షరాస్యులు, తొంభై ఐదు శాతం మంది విద్యావంతులు అని చెప్పారు. అంటే విద్య కావాల్సింది ఏంటి అని అంటే వినయాన్ని ఇస్తూ ఉంటుంది, వివేకాన్ని ఇస్తుంది. వివేకం అంటే ఏంటి అంటే మంచి చెడు తెలుసుకొని మంచి మార్గాన్ని నడవటమే విద్య యొక్క లక్ష్యం. అయితే ఈ విద్య యొక్క లక్ష్యం పూర్తిగా పక్కకు పోయింది. పక్కకు పోయి ధనార్జనే ముఖ్యమైనటువంటి పద్ధతిలో తయారైంది. వాస్తవంగా ఇది ఎప్పుడు ప్రారంభమైంది అని అంటే సుమారు రెండు వందల సంవత్సరాల క్రితం ప్రారంభమైంది. మనకు ఉండేటువంటి విద్యా విధానాన్ని నాశనం చేసేటువంటి ఇది. ఈ దేశానికి పద్దెనిమిది వందల పద్దెనిమిదిలో ఒక పెద్ద వ్యక్తిని తీసుకొచ్చారు బ్రిటిష్ దేశం నుంచి. తీసుకొచ్చినటువంటి అతన్ని ఏం చేశారంటే, ఈ దేశానికి అనేక మంది వస్తున్నారు, ఇక్కడ పరిపాలన చేస్తున్నారు, కొద్ది కాలం నుండి వెళ్ళిపోతున్నారు, కానీ దేశ